ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని ధ్యానిద్దాం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను. ఆమెన్. యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని జయించి ఉన్నాను అని చెప్తూ, మీకు లోకములో శ్రమ కలుగుతుంది, అయినా మీరు ధైర్యము తెచ్చుకొని ఉండండి అంటూ ఉన్నాడు. మరి లోకములో శ్రమ కలుగుతుందని ముందుగానే చెప్తూ ఉన్నాడు. అవును, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమిపైన శరీరధారిగా ఉన్నప్పుడు ఎన్ని శ్రమలు అనుభవించాడో, ఎంత బాధను వేదనను చూచాడో, ఎంత ఘోరమైన మరి బాధకు గురయ్యాడో కూడా మనము చూసాం. ప్రియ సహోదరుడా సహోదరి, అందుకనే ముందుగానే ఆయన ధైర్యపరుస్తున్నాడు. నాయందే మీకు సమాధానము కలిగి ఉంటారు, మరి నన్ను వెంబడిస్తే మీరు శాంతి కలిగి ఉంటారు. ఈ లోకంలో ఉన్న శ్రమలు అంత గొప్పవేమీ కాదు, వీటన్నిటినీ నేను జయించాను కాబట్టి మరి నా మీదకి ఎలా శ్రమలు వచ్చినాయో నా శిష్యులైన నా విశ్వాసులైన మీ మీదకి కూడా అట్టి శ్రమలు, బాధలు, వేదనలు వస్తాయి. వాటన్నిటినీ మీరు జయించాలి. ఎందుకంటే నేను జయించి ఉన్నాను, నన్ను వెంబడిస్తున్నారు కాబట్టి మీరు కూడా జయిస్తారు అని చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీలో ఎన్నో బాధలు, శ్రమలు, వేదనలు నిన్ను వెంటాడుతూ ఉన్నా ఈ లోక కర్తవ్యంలో నీవు నలిగిపోతున్నానని బాధ చెందక దేవాది దేవుడి ద్వారా నీవు సమాధానాన్ని, శాంతిని పొంది ఉంటావని నమ్మి విశ్వసించాలి. మరొక మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. యేసుక్రీస్తు వారు మరణించటం ఓటమి కాదని, అది విజయానికి నాందని, ఈ దుర్మార్గపు అంధకారపు యొక్క భయంకర పరిస్థితుల నుంచి ఆయన విడుదల పొందాలి మానవుడు అని మన కొరకు, మన పాపముల కొరకు ఆయన ప్రాణమును పణముగా పెట్టి మనందరినీ సమస్త మానవాళి రక్షణార్థమై వచ్చాడన్న సంగతి జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నీవు శాంతిని సమాధానాన్ని కలిగి ఉండాలి అంటే యేసుక్రీస్తు వారిని వెంబడించాలి. ఆయన్ని వెంబడించినప్పుడు సమస్త లోకమును జయించిన వాడిగా ఉంటావు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్ము ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతాస్తోత్రములు నాయన. నాయందు మీకు సమాధానము కలుగుతుందని, మీ యందే మాకు సమాధానం ఉందని చెప్పారు.
మీకు లోకములో శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యంగా ఉండమని మొట్టమొదటిగానే మీరు చెప్పి ఉన్నారు. అవును తండ్రి, మీ ప్రియకుమారుడు మా కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. ఈ లోకాన్ని జయించి ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న శ్రమలు, బాధలు, వేదనలు ఇవన్నీ తాత్కాలికమని పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు. దేవుని మహిమార్థమై ఇట్టి శ్రమలు నాకు ఇవి ఎన్నదగినవే అంటూ ఉన్నాడు. ప్రభువా, ఎంత గొప్ప శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నావో. నిజంగా అలనాడు నీ శిష్యుల్ని యందు భయభక్తులు కలిగి ధైర్యము కలిగి నాయన వెంబడించిన విధముగా మమ్మల్ని కూడా మిమ్మల్ని వెంబడించే విధానం మాకు నేర్పించమని, ఈ లోకాన్ని జయించే శక్తి సామర్థ్యములు మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.